మరి ముసలోడా నీకు సిగ్గు లేదా? ఇంట్లో ఒక పెండ్లాం ఉన్నది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంట్లో చెప్పిపోవాలి. నేను అడగత నేను ముంబై సే ఆయా, ఐసా ఆకే గర్కు గయా, గర్కు జానే కే బాద్ డిమ్ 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 డిమ్, గర్కు జానే కే బాద్ ఏక్ బందర్ ఆయా, బందర్ ఆకే చష్మా లేకే జాయ్.
మతి స్థిమితం కాదు, మతి స్థిమితం లేనోడు ఒక 10,000 12,000 సంపాదించుకుంటున్నాడు.
ఈ కుర్చీ తాతను కూడా
ఈ కుర్చీ తాతకు చాలా టాలెంట్ ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది.
అంటే ఎక్కడనైతే ఏబిసిడీలు రావో వాని ముంగట్టుకోయి అరే A for apple B for boy అంటాడు చూసినా, అరే ఈడేమో ఇంగ్లీష్లో మాట్లాడుతుండేమో అనుకుంటా.
ఏమో ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడుతున్నా.
ఇగో ఇట్లా తీయలేము, ఇట్లా నిజంగా చూడంగానే ఎవడైనా వచ్చి ఆ కుర్చీ చచ్చిపోయాడు, అయ్యో పాపం కుర్చీ చచ్చిపోయాడు అనుకుంటారు.
అదే అయ్యో నాయనా ఎంతో అని చాలా మంది ఏడ్చారు కూడా.
నిజం చెప్పాలంటే సిందర్ ఆ కుర్చీని మడతపెట్టి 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 చచ్చిపోవాలని 100% ఎవరు ఇగో బల్పు మాటలు మాట్లాడితే తప్ప, బల్పు మాటలు మాట్లాడినా కానీ చచ్చిపోవాలని ఎవడు కోరుకోడు.
సిందర్ సిందర్ చాలా బాధపడ్డాం అనమాట. ఎవరు కోరుకోలేదు. చచ్చిపోవాలి ఎవరు కోరుకోరు, అర్థం తెలియనోడు.
అరే నీకు ఎవరికన్నా సిగ్గు శరం ఉన్నోడు చెప్తున్నా, ఆ ముసలోనికి ఇంత మందు తాగిపించే బదులు లోపల ఒక బట్టపే కొనిర్రి, లేకపోతే ఒక షటర్ కొనిర్రి, చెప్పులు కొనిర్రి, ఇంటికి పోనీకే బస్ ఛార్జీలు ఇర్రి.
అంతే మరి. ఇప్పుడు ఇన్ని పొంకణాలు దెంగుతురా వీళ్ళంతా.
అవును
వరంగల్ ఉండని చెప్పి ఇయ్యాలకు 4 రోజులే తెలిసి ఆయన ఉండని.
అవును అవును.
మరి ఏ గొలిగాలు పోయి తీసుకురాలేదు. ఏమనుకోకుండా ముసలోనికి ఓ 2000 పెట్టు డబ్బా ఫోన్ కొని. ఎందుకు?
నేను కొనిచ్చిన ఫోన్ ఎవ్వడు ఏ వైన్స్ కాడ కుదబెట్టొద్దు. కాయ వైజాగ్ సత్య కైసా హై తుమ్, కైసా హై పాపా కైసా హై పూచో.
కాదు కాదు కాదు.
వరంగల్ బస్ స్టాప్ లోనే పడుకుంటుంది.
సరే నేను వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేస్తాను నీకు, ఒకసారి వీడియో కాల్ చేస్తాను.
ఆ కుర్చీని మడతపెట్టి.
Hi friends, welcome back to our channel guys. ఈరోజు మనము ఒక ముసలోని గురించి మాట్లాడనీకి వచ్చినాము. అదే ఏడ పడితే ఆడ కుర్చీలు మడత పెట్టి ఉంటాడు కదా, ఆయన గురించి మాట్లాడనీకైతే వచ్చినా అనమాట. సో
ఇప్పటివరకు ఎన్ని కుర్చీలు మడత పెట్టచ్చు అంటావు?
ఆయననేమో కుర్చీలు అందాదనేమో ఆయననే అన్నాడు ఒక కుర్చీ మడత అని.
అందాదా అందాదా.
కానీ వాళ్ళ భార్య ఎవరైతుందో పెద్ద మనిషి, ఆమె మంచి ఆవిడ ఉన్నట్టుంది.
అవును
ఇంతవరకు కూడా ఏ కుర్చీ ఎవరి దగ్గర మడత పెట్టి ఎవరిని అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది.
అవును 100% అది వాస్తవమే. కాకపోతే ఎందుకంటే 70 ఏళ్ళు వచ్చినాక ఏముంది అంత ఇప్పుడు.
ఏతో అని చెప్పింది. ఆయన వయసులో అన్నాడు
అవును ఇప్పుడు చెప్పుకున్నా బతకాలిగా. ఇప్పుడు అట్లా చెప్తానన్నా ఎంతో అంతో జర సటమటం.
అట్లనా? అయితే ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఏ అంటే ఏ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ముసలోడు ఉండా పోయిండా?
ఏ నిమ్మలంగానే ఉండు.
ఏ చెప్పరా, ఏ చెప్ప,
ఏ నీకు నిమ్మలంగానే ఉండు, మంచిగానే ఉండు.
నిమ్మలంగా ఏడుండు నీకు చెప్పిండా?
రెండు బొంతలు కప్పుకుండు, ఒక తువాల కప్పుకుండు, వచ్చినవానికి పోయినవానికి వీడియోలు ఇస్తుండు. ఎట్లా అంటే నేను ఉన్నానా బాబు చాలా పోరి అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే కూడా ఏమన్నా పెట్టుకొని రా నాకేం వచ్చే ఉంది అని ఆయన ఇంటెన్షన్ ఉన్నప్పటికీ ఆడ నాసొంటి నీసొంటి ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఉంటారుగా, తాత నువ్వు చచ్చిపోయినావంటని, నువ్వు చచ్చిపోయినావన్నా అంటే వాళ్ళు వెనకకి వెళ్ళి మెల్లగా చెప్తారు అనమాట.
ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్ఫ్లుయెన్సర్ల గురించి మాట్లాడదా? మెత్తబడ్డావు మనిషివి, వాడు అట్లనా?
ఆడు పెట్టిండు ఈడు పెట్టిండు. జర పుష్పవత అయింది.
అయితే ఇన్ఫ్లుయెన్సర్ల గురించి మాట్లాడదాము. ఇవాళ రేపు 500 600 ఉన్నోడు కూడా ఇన్ఫ్లుయెన్సర్ అయింది కదా.
అవును.
వాళ్ళ గురించి అసలు ఏంది అసలు వాళ్ళు
ప్రమోషన్లు చేసుకుంటారు కదా, ఆడ చాయ్ మంచిగా ఉంది, ఈడ బిర్యానీ మంచిగా ఉంది.
అచ్చా, మన ఈ మన మోరి పక్కన పోతుండ్రు, పానీపూరి తింటుర్రు, బాయ్ మేరకు 500 ఫాలోవర్స్ है, मेरे को अगर से एक गपचुप ज्यादा दिए तो मैं ప్రమోషన్. అవునా కదా?
ఏ ఒక్కటి కాదు, ఒక 20-30 రూపాయలే తింటారు.
20-30 రూపాయలు తింటారు.
100%.
నూడిల్స్ దగ్గరికి పోతుండ్రు, ఆ నూడిల్స్ దగ్గర ఎగ్ ప్లేట్ ఏది నూడిల్స్ లేక దాని తర్వాత వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు.
వెజ్, నాన్ వెజ్.
సమోసా దగ్గర పోతుండ్రు, నాలుగు మిర్చిలు ఎక్కువ చేస్తే
కానీ ఇంకోటి ఏం తెలుసా, మేము అట్లా చేయలేదు. స్టార్టింగ్ లా చాలా కష్టపడి ఈ స్టేజ్ వరకు వచ్చినామంటే మా కష్టం ఎంత ఉందో అది మాకు తెలుసు, చూసినా మీకు కూడా తెలుసు.
అయితే ఇప్పుడు కుర్చీ తాత గురించి ఏంటంటే, ఇప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉంటారో వరంగల్ వాళ్ళు ఇట్లా నిన్ను తిడుతుండ్రంట, అంటే తిడుతురు కాదు, చచ్చిపోయినా అని పెట్టిరంట, ముసలోడిని రెచ్చగొట్టిండ్రు అన్నమాట.
పెట్టిరంట. రెచ్చగొట్టి తిట్టిపిస్తారు, పక్క నుంచి వినిపిస్తుంది, వాయిస్ వినిపిస్తున్నాయి.
సరే, ఈయన రెచ్చిపోయి తిడుతుండు కదా, మరి ముసలోడా నీకు సిగ్గు లేదా? ఇంట్లో ఒక పెండ్లాం ఉన్నది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంట్లో చెప్పిపోవాలి నేను అడగతే పోయి బస్సులో చాలా ఎథికల్గా అడుక్కుంటుడు. మళ్ళా నేను ఇంటర్ చదివినా, నేను నేను ముంబై से आया, ऐसा आके घर को गया, घर को जाने के बाद डिम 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 डिम, घर को जाने के बाद एक बंदर आया, बंदर आके चश्मा लेके जाए.
ఇంటర్ పాస్,
ఈ డైలాగ్లు ఎందుకు కొడుతున్నావో నాకు అర్థమైతలేదు.
మరి ఎవరన్నా 10 రూపాయలు ఇవ్వాలంటే షో చేయాలి. ఇంతకుముందు కుర్చీ మడత పెట్టి ఇంటర్వ్యూలు చేసి కొన్ని డబ్బులు వచ్చినాయి.
ఇదే కుర్చీ తాత అగర్సే చెప్తున్నా, ఇదే ఇన్ఫ్లుయెన్సర్ల దగ్గరికి వచ్చి మేము చెప్పినట్టు అంటే మేము చెప్పినట్టు అంటే మా కింద ఏదో ఉండుమని కాదు, అగ్గిపెట్టె మచ్చ ఏ స్థాయిలోనైతే డైలీ 20,000 రూపాయల దాకా రెమ్యూనరేషన్.
మంచి వాల్యూ ఉంటుంది. 10,000 ఇప్పుడు మొత్తం తగ్గింది, ఇప్పుడు తగ్గిందమ్మా, ఇప్పుడు 8,000, 7, 5,000 ఇచ్చినా వస్తున్నట.
ఇప్పుడు తగ్గింది. ఒకప్పుడు 20,000 మనల్ని అడిగిండా లేదా?
అడిగిండు కానీ
అలా పెద్ద వాసులు అడిగినటువంటి అగ్గిపెట్టె మచ్చ ఎవరైతే ఉన్నారో, మతి స్థిమితం లేని అగ్గిపెట్టె మచ్చ, అట్లనే ఈ పెద్ద మనిషిని కూడా, ఈ కుర్చీ తాతను కూడా.
మతి స్థిమితం కాదు, మతి స్థిమితం లేనోడు ఒక 10,000 12,000 సంపాదించుకుంటున్నాడు. ఈ కుర్చీ తాతకు చాలా టాలెంట్ ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది, బేసిక్గా మంచి అంటే వ్యక్తి మంచోడు.
బేసిక్గా టాలెంట్ ఉన్నోడు ఎవడు రోడ్డు మీద పడాడు, కానీ టాలెంట్ ఇగో చెప్తున్నా వినరాజా, టాలెంట్ లేనోడే టాలెంట్ ఉన్నట్టు నటించాలి. ఇదే ఆ రోజులు ఇవే అనమాట. అంటే ఎక్కడనైతే ఏబిసిడీలు రావో వాని ముంగట్టుకోయి అరే A for apple B for boy అంటాడు చూసినావా? అరే, ఈడేమో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడేమో అనుకుంటాడు.
ఏమో ఇంగ్లీష్ ఎక్కువ
అదే ఇంగ్లీష్ వచ్చిన దగ్గర పోతే అరే నువ్వు పోయి నర్సరీలో కూసోపాట అంటే ఇప్పుడు జంజీ కదా నడుస్తుంది, అనేది జంజీ అంటారు అనమాట జనరేషన్.
జజ్జనగర్ జాంపాండు.
ఈ జంజీలో ముంగట్టుకో A for apple B for boy C for cat అనగానే इसके अम्मा की चू क्या हुआ रे पूरा हिंदी में अरे इंग्लिश में बात कर रहा है इसका अम्मा.
అవునమ్మా, అరే అమ్మ, ఇది ఈ రూట్ పోతుంది, మనం రైట్ కాదు పోవాల్సింది, స్ట్రైట్ పోవాలా?
స్ట్రైట్. చలో.
ఇట్లా దొంగ తిరుగులు అన్ని వద్దు మనకు.
సరే.
ఇట్లా చక్కగా పోవాలి.
అయితే
అయితే ముచ్చట ఏం తెలుసా కథ?
మన తాత పెద్ద మనిషి ముసలోడు చెప్పకుండా చేయకుండా 20 రోజులు అయిందంట ఇంట్లోకి వెళ్ళిపోయి. ఈ ముచ్చట కూడా మనకెట్లా తెలుసు? మన తమ్ముడు వైజాగ్ సత్య ఆడు ఉండు కదా, మన బుడ్డోడు.
అవును, బుడ్డోడు.
ఆయన వీడియో పెట్టిండు, మా తాత కనిపిస్తలేడు అని వీడియో పెట్టిండు. దాని తర్వాత మేడ్చల్ రైల్వే స్టేషన్లో ఒక పీనిగా ఉంది.
పీన్గా.
ఓ పీనుగా ఉంది. ఆ పీనుగా ఫోటోలు తీసి ఆ రైల్వే అధికారులు పీనుగా ఫోటోలు
వాస్తవం చెప్పాలంటే ఆ పీనుగా కూడా
ఓ అమ్మ, డబల్ కా మీఠా సేమ్.
ఇగో ఇట్లా తీయలేము, ఇట్లా నిజంగా చూడంగానే ఎవడైనా వచ్చి ఆ కుర్చీ చచ్చిపోయాడు, అయ్యో పాపం కుర్చీ చచ్చిపోయాడు అనుకుంటారు నిజం చెప్పాలంటే.
అని చాలా మంది ఏడ్చారు కూడా, నీకు తెలియదు అది, ఏడ్చారు కూడా, అయ్యో తాత నిన్నటిదాకా మొత్తం కుర్చీని మడత పెట్టి ఉన్న రెండు పనులతో ఓ ఇట్లా అంటే ఇవాళ చాలా మంది ఏమంటారు అంటే ఆయన ఒక పెద్ద కామెడియన్, అది చెప్తుంటే నాకు
ఏడ్చిందా? సింగర్ సింగర్ అయినా సిందర్.
సిందర్.
ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి సిందర్.
మామూలు సిందర్ కాదు, ఫస్ట్ పాటకి ₹1,00,000 రెవెన్యూ తీసుకున్న ఏకైక సింగర్ ఈయననే ఉండొచ్చు ఇండస్ట్రీలో.
అందులో కూడా ఏంటంటే ఆ తర్వాత విషయం.
అది కాంట్రవర్సీ అయ్యింది కానీ అది తిన్నాడా తినలేదా ఎరిగినా మనకు అది తెలియదు.
ఎస్ఎస్ తమన్ ఏంటంట.
ఓ అమ్మో, నాయనా, కొడతారు నిన్ను, కొడతారు నన్ను కొడతారు.
అయితే చెప్పిన స్వామి.
ఎవరు చెప్పినా?
కుర్చీ తాతనే చెప్పిండు.
తాగినప్పుడా తాగక ముందుకా?
తాగినప్పుడే చెప్పిండు.
తాగినప్పుడు చెప్పిండంటే అది లేదు, ఆయమ్మ అని
అంటే మ్యాటర్ ఏంటంటే ఇచ్చినాడు అన్నాడు చూసినా, అది కూడా నమ్మలేడు జనాలు.
మళ్ళా ఇటు పోతుంది, మళ్ళా పాయలు తాగుతుంది.
సరే, straight గా పంగ తాగితే straight గా చేయడు.
ఇటు పోవాలి.
సరే.
అయితే రైల్వే పోలీసులు చెప్పంగానే డైరెక్ట్ మళ్ళీ వాళ్ళ పెద్ద కొడుకే ఫోన్ చేసిరట. ఫోన్ చేసి పలానా ఫోటోలు పంపించిన చూడు పిల్ల, మరి మీ ఆయన కాదా చూడు పిల్ల అంటే ఆయన వచ్చేసి ఇక ఈయన గౌస్ అని ఒక ఆయన ఉన్నట అని చెప్తే ఈయన్ని అన్నారంట, కన్ఫర్మ్ చేసి అన్ని చేసారు.
దాని తర్వాత తల్లిని పిలిచి
వాళ్ళ భార్య ఇట్లా ఎవరైతారో ఆమె చూసి ఈయన మా ఆయన కాదు కొంచెం అంటే 60% 60% నమ్మకం ఉంది.
ఆమె ఒక వీడియోలో గిట్ట పట్టుకొని చూసిందంట, ఇక్కడ అన్ని తొడలకు గిట్ట కురుపులు ఇట్లా అవన్నీ అంటే చెప్పింది. ఆమె చెప్పింది, స్టేట్మెంట్ ఉంది, టెక్నిక్ వాడకు.
అదే
స్టేట్మెంట్ ఉంది.
ఈ లేని పోని ఈ కంపలను అన్ని
ఆమె చెడ్డ ఆయన లేదు లేదు, ఆయన చచ్చిపోయిన ఆయన చెడ్డ వేసుకుని ఉన్నాడంట. ఇప్పుడు వీడియో ఉన్నది, కావాలంటే చూపిస్తా, టెన్షన్ పడకు నువ్వు.
నేను టెన్షన్ పడేది ఏం లేదు
చెడ్డ వేసుకుని ఉన్నాడంట. మా ఆయన ఎప్పుడు కూడా చెడ్డ వేసుకోలేదు. ఆయన అన్ని ఇక్కడ ఇటు సైడ్ అన్ని తొడలకి ఇక్కడ సైడ్ అన్ని కూడా కురుపులైనాయంట.
కానీ ఇంకోటి తెలుసా?
మా ఆయనకి ఎప్పుడు అట్లా అవ్వలేదు.
ఇంకోటి తెలుసా? ఇంకోటి ఏంటంటే వాళ్ళు కొంచెము బాధలు ఉన్నారు, కొంచెం ఆర్థిక సహాయం కోసం అడుగుతున్నారు అనమాట.
అని చెప్పింది ఆమె పెద్ద నేను డెఫినెట్గా సాయం చేస్తా.
నేను కూడా చేస్తాను. నా కుండలో ఇప్పుడు నీ కుండలో 100 రూపాయలు కలిగింది అనుకో, నా కుండలో 30 కలుగుతుంది.
అట్లా నాకు దేవుడు, ఇగో దేవుడు అందరి పక్షం. ఇగో ఇప్పుడు మన అందరం సాయం చేసిన వర్త్ చెప్పొద్దు.
చేద్దాం, 100% చేద్దాం.
30, 10,
అంటే నేను చెప్తున్నా, అంటే నా పర్సంటేజ్ గంత ఉన్నది, ఇక ఎక్కువ ఊహించుకోవడం కూడా
ఆర్థికంగా ఎందుకు హెల్ప్ చేయాలి?
తాత చనిపోయిండు అని తెలిసి బతికొచ్చినాక హెల్ప్ చేయకుండా ఎట్టుంటావు? అడుగుతుండు కదా ఇప్పుడు
చచ్చిపోయి బతకలేడు కదా రాజా. నేను పైసలు ఇస్తా రాజా, నేను హెల్ప్ చేస్తా. చచ్చిపోయి బతికి రాలేడు కదా, చనిపోయిన అపోహలో ఉండే జనాలు అండ్ పోలీసులు కూడా.
కానీ చాలా అంటే చాలా గ్రేట్, అందరికి దండం పెట్టి చెప్తున్నా, పెద్ద మనిషి చనిపోలేదు అది. ఎందుకంటే చాలా బాధపడ్డాం అనమాట.
చచ్చిపోవాలని 100% ఎవరు ఇగో బల్పు మాటలు మాట్లాడితే తప్ప, బల్పు మాటలు మాట్లాడినా కానీ చచ్చిపోవాలని ఎవరు కోరుకోడు.
చచ్చిపోవాలని ఎవరు
బల్బు మాటలు మాట్లాడితే జర కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు చెప్పు, నేను వరంగల్కి వచ్చినా చచ్చిపోలేదు, నాకు సిగ్గుశరం లేదు, నేను ఇంట్లో చెప్పి రాలేదు, నా పెళ్ళాం గిట్ట బాధపడుతుందేమో, నా పిల్లలు గిట్ట బాధపడుతుండ్రేమో, అయ్యా మేరే बीवी मैं अच्छा हूँ, मैं इधर वरंगल को आया, मैं भीख मांगने को आया, ये बस स्टॉप में भीख मांग रहा हूँ, 1 रुपये दे दो, मैं చెప్పులు ఖరీదుతా हूँ बोल के అని చెప్పు. కానీ బాగానే ఉంది. కానీ ఆ నమ్మంది ఈ నమ్మ చెప్పిన నమ్మంది నువ్వు ఎవ్వ నమ్మలేవు, ఎవ్వనికి కుర్చీ పెట్టి కుర్చీ మడత లేవు అని చెప్పి మీ భార్య కూడా చెప్పింది.
ఈ మాటలు ఏం తెలుసా, ఆయన ఇంటెన్షనల్గా అన్నయ్య కాదు, పక్క నుంచి వాళ్ళు వీళ్ళు అనిపిస్తారు అనమాట.
అదే
అనిపిస్తారు. ఆయనకి ఇంత మందు తాపించి, పెద్ద మనిషికి ఇంత మందు తాపించి అనిపిస్తారు. ఆ ముసలోడు కళ్ళ
అరే నీకు ఎవ్వరికన్నా సిగ్గు శరం ఉన్నోడు చెప్తున్నా, ఆ ముసలోనికి ఇంత మందు తాగిపించే బదులు లోపల ఒక బట్టపే కొనిర్రి, లేకపోతే ఒక షటర్ కొనిర్రి, చెప్పులు కొనిర్రి, ఇంటికి పోనీకే బస్ ఛార్జీలు ఇర్రి, ఒక 5,000 చేతిలో పెట్టి నీ ఇంటికి తీసుకపో అని చెప్పురు. కానీ ఈ కొడుకులు, ఈ జంజి కొడుకులు వచ్చి ఇప్పుడు ఆయనకి మందు తాగిపిస్తే కంటెంట్ వస్తుందని చెప్పేసి ఒక కోటర్ తాగిపిస్తుండ్రు, ఆయనతో ఎంటర్టైన్మెంట్ చేస్తుండ్రు.
ఎంటర్టైన్మెంట్ చేసిందే కాక ఆ సోషల్ మీడియాలో పెట్టి పరువు తీస్తురు కదా జనాలు అది.
తాత నమస్తే తాత, నువ్వు ఎక్కడున్నా మంచిగా ఉండాలని అందరు కోరుకుంటుర్రు. గైస్ మీరే చెప్పండి, అందరూ కూడా కుర్చీ తాతనేమో అని అపోహలు ఉండే.
ఇంకోటి ఏం తెలుసా, 20 రోజులు అయింది నా మిస్ అయ్యి, కనిపిస్తలేరు.
ఆడన్నీ మ్యాచ్ అయిపోయినాయి.
అన్ని మ్యాచ్ అయినాయి. మళ్ళీ తర్వాత బొంతలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈడి దాకా గోసి ఉంది, అంటే ఇట్లా పాయింట్ ఉన్నది, ఇట్లా ఉన్నాయి, ఈ లొట్టలు అట్నే ఉన్నాయి, ఈ పండ్లు అట్నే ఉన్నాయి, అన్ని అట్లనే ఉన్నాయి.
ఆ పక్కనే బొంతలు ఉన్నాయి. షర్ట్,
ఇది కూడా అట్లనే ఉన్నది.
ఏ గడ్డం भी ऐसा है ये दोनों.
ఏ ఇంకోటి ఏం తెలుసా, ముక్కు తాతకి ముక్కు ఇట్లా ఉంటది.
అవును.
ఆ చనిపోయిన కూడా ముక్కు ఇట్నే ఉంది.
అవును.
ఈయనకి ఆయనకి గోరు లేచిందంట. అంతకు ముందుకు 3 రోజుల 4 రోజుల క్రితం వాడు స్నాప్ తీసుకుండంట. ఆ స్నాప్లు అట్నే ఉంది, డెడ్ బాడీ కూడా అట్నే ఉంది, అన్ని మ్యాచ్ అయినాయి అని చెప్పేసి కన్ఫర్మేషన్గా, అంటే కన్ఫర్మేషన్గా అంటే అరే ఇట్లా అయింది భయ్, అందరూ జర రావాలి, సోషల్ మీడియాలో ఇన్ని రోజులు ముసలోని వాడుకుర్రు, ఇప్పుడు ఆయన అంత్యక్రియలో కూడా మీరు అందరు రావాలని చెప్పేసి ఆయన వీడియో పెట్టిండు.
నిజమేనేమో అని.
ఆయన తప్పేం లేదు. ఇప్పుడు నేనైనా అదే పని చేస్తాను, నువ్వైనా అదే పని చేస్తావు, మన ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నా అదే పని చేస్తారు.
ఎవరున్నా అదే పని చేస్తారు. సో ఇదేనా వాస్తవానికి జరిగింది?
వాస్తవానికి జరిగింది ఇదే. లాస్ట్కి వచ్చేసరికి ఏమైంది, పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అని చెప్పేసి బదనాం చేసారు. ఇంకా తిట్టు అంటే ఇక అవి తర్వాత సంగతి చూద్దాంలే, అది ఏడు వరకు పోతుంది ఏం కథ అనేది. ఇప్పుడు ఇన్ని పొంకణాలు దెంగుతురా వీళ్ళంతా.
అవును.
వరంగల్ ఉండని చెప్పేసి ఇవాళ 4 రోజులే తెలిసి ఆయన ఉండని.
అవును. అవును.
మరి ఏ గొలిగాలు పోయి తీసుకురాలేదు.
అవును, ఈ సోషల్ మీడియాలో ఈ కామెంట్లు పెట్టిండ్రు చూడు, అరే బతుకున్నోని చంపిన వారా అన్ని కామెంట్లు పెట్టిండ్రు చూడు.
మరి తీసుకురావాలి కదా.
అరే మీరు అందరూ ఏం చేయలేదు సార్, తలా ఓ 10 రూపాయలు వేసుకోర్రా, తలా ఓ 10 రూపాయలు వేసుకో, డీసీఎం కట్టుకొని పోయి నిమ్మలంగా రాజబడి డిమ్మి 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 అనుకుంటే ఏమంటారు వరంగల్ నుంచి ఇంతవరకు.
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏ ఒకటే పని చేస్తా.
వాళ్ళందరూ డీసీఎంలో పోయారు అనుకో, నువ్వు నీ తార్లో పోవాలి.
నా తార్లనే నిన్ను తీసుకుపోతా.
నన్ను తీసుకోతావా?
నిన్నే తీసుకుపోతా.
నన్ను తీసుకో, మనం సరే.
తాతని ఎక్కియా. తాత నాకు
డీసీఎం లెక్కిస్తావు తాతని, ఎందుకంటే జనాలలో ఉండాలి.
జనాలలో ఉండాలి. పుసుకున ఆయన ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంటే ఆయనకి ఏమైనా అయింది అనుకో, మనమే బొడుగు వేసుకున్నాం అంట.
మావు ఇది కూడా కరెక్ట్, ఆయన ముందే ఫేమస్.
అదే 1,00,000 రూపాయలు రెవెన్యూ ఒకటే పాటకు.
సో దీని మొత్తానికి, ఈ వీడియోకి మొత్తానికి ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరన్నా తప్పుందా అంటే కుర్చీ తాతదే.
ఫస్ట్ పాటకు.
ఆయన పెళ్ళాం పిల్లలందరినీ పెట్టుకొని కూడా ఇంట్లో ఒక మాట చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళి అటు వెళ్ళిండు. సరే, వెళ్ళినోడు వెళ్ళిండు, అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్. ఇందులో ఇన్వాల్వ్ అయింది పబ్లిక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి, చనిపోయిన మనిషి ఆయన లెక్కున్నాడు, మరి ఆయనేనా కాదా అని చెప్పి వాళ్ళ ఇంట్లో తను కన్ఫర్మేషన్ చేయించిన తర్వాత కుర్చీ తాత ఇక్కడ లేడు అన్నందుకు బండబూతులు తిట్టిండు కదా పలానా వ్యక్తిని. ఆ వ్యక్తి ఎంత బాధపడి ఉంటాడు. ఆ వ్యక్తి తర్వాత వచ్చి కూడా అరే నేను కాదు చెప్పింది, ఇది వేరే జరిగింది అని కూడా
ఇప్పుడు ఎవరికి ఏం అవసరం అబ్బాయి? ఇప్పుడు మనకు కూడా వీడియో చేయడానికి ఏం అవసరం ఉంది?
ఏం అవసరం?
అరే నీ లెక్కలు కరెక్ట్ లేవురా నాయన, అవి మార్చుకో అని చెప్తున్నాం. ఈ సభాముఖంగా నిన్ను కూడా ఒక చిన్న హెల్ప్ అడుగుతున్నా, చేస్తా అంటే అడుగుతలే.
చేస్తా. ఏ నువ్వు ఏం చెప్తా?
ఇగో, ఏం చెప్తా చేస్తావుగా, ఏం అనుకోకుండా ముసలోనికి ఓ 2000 పెట్టు, డబ్బా ఫోన్ కొని.
ఇగో నువ్వు ప్రమాణం చేస్తా అంటే నేను కొనిస్తా.
ఎందుకు?
నేను కొనిచ్చిన ఫోన్ ఎవ్వడు ఏ వైన్స్ కాడ కుదబెట్టొద్దు.
ఇది మాత్రం కరెక్ట్గా నేనెందుకు ప్రమాణం చేస్తా?
మరి నువ్వే కదా.
నేను హెల్ప్ అడిగినా. నేను ఎట్లా, ఎందుకు తెలుసా?
నేను హెల్ప్ చేస్తా అంటున్నా.
ఇగో, ఏం చేయాలి తెలుసా? దానికి ఒక దారం గుచ్చి, దారం గుచ్చి మెడ కడదాం.
కుట్లే లోపల నుంచి వెళ్ళి.
ఏ, అట్లే వద్దు.
అట్లయితేనే ఉంటాయి మళ్ళీ ఎవడు షోకి కడతా ఇట్లా.
మా తాత, మా అమ్మ
ఇగో ఇగో లోలాకులు వేసి లోలాకులకి కడతా.
ఉంటుంది ఉంటుంది, ఈడికి తాగుతుంది చెవు.
నేను అంటే అది కాదు, దాని ఫోన్ ఉంటుంది, ఫోన్కో దారం ఉంటుంది, జోబులు వేసుకుంటే ఈ దారం లోలాకులకు కడతా.
ఆహా, అట్లాంటివా? అట్లయినా జారుతుంది.
సాగుతుందా?
జారుతుంది.
అట్లా జారి.
ఎందుకంటే ఫోన్ ఉందనుకో, ఏడున్నో ఏం కథ, ఫ్యూ మళ్ళీ తర్వాత రిపీట్ రిపీట్గా ఇటువంటివి కావని చెప్పేసి.
ఎలాన్ మస్క్ అడిగి ఒక లోపల ఒక చిప్ పెట్టిద్దాం. ఎలాన్ మస్క్ తెలుసా నీకు? టెస్లా కంపెనీ ఓనర్.
తెలుసు. అప్పట్లో పేర్లు.
ఆయన అడిగి ఆయనను అడిగి దాదాపు కోటి కోటిన్నర ఎంతైనా సరే మనం సోషల్ మీడియా నుంచి వెళ్ళి పైసలు వేసుకుందాం. పైసలు వేసుకొని ఇగో తాతకి చిప్పు పెట్టిద్దాం.
కాదు, ఇప్పుడు ఎలాన్
హలో కాయ బోలుతా ధర్మ హోటల్ కాను చాయ్ పీరావు అంటాడు.
కట్కర కట్కర రే, కట్కర రే.
కట్కర ఏముండదు, ఆయన కట్ అంటే కట్ అవుతుంది అంతే.
వైబ్రేషన్ కట్కర.
అది లోపల చిప్ ఒకటి ఉంటుంది రాజా, వైబ్రేషన్ ఏముండదు.
ఆయనకు కూడా పైసలు కూడా రావాలంటే ఆయనకు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే యూట్యూబ్, ఫేస్బుక్ ఏదో ఒకటి పెట్టవచ్చు కానీ.
ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఇప్పిద్దాం మరి.
ఉంచుకోవడానికి నువ్వే అంటున్నావు, మళ్ళీ ఆండ్రాయిడ్ ఎందుకు కుదరదు?
మనం పిలిపించుకుందాం, పిలిపించుకొని మనమే యాంకర్ లెక్క పెడదాం. మంచిగా గడ్డం మీసం నీట్గా వేద్దాము, చైర్ మీద కూర్చోబెడదాం ఇట్లా. ఆయన యాంకర్, ముంగట ఉన్నోళ్ళు గెస్ట్లు, ఉప్పల్ బాలు, వైజాగ్ సతీ వీళ్ళందరితో ఇంటర్వ్యూలు చేపిద్దాం.
వైజాగ్ అయితే దత్తపుత్రుడు అని చెప్తూనే ఉండు కానీ.
అరే అయితే దత్తపుత్రునితో చెప్పివద్దా ఇంటర్వ్యూలు?
చేయించుకోవచ్చు.
ఏం వైజాగ్ సత్య అయ్యావా మీ నాయన, సారీ పుత్రుడు అంటే అదే.
అదే డాడీ అంటుండు.
మీ డాడీకి ఇంటర్వ్యూ ఇయ్యవా? మన ఛానల్ ఇంటర్వ్యూ చేద్దాం. ఆయన ఒక 5,000, నీకు 5,000 ఇద్దాం, ఏమంటావు?
ఈ సభాముఖంగా ఒకసారి వైజాగ్ సత్యకు ఒకసారి ఫోన్ చిన్న ఒక
నేను ఆయన మీద అలిగిన వాళ్ళకి ఫోన్ చేయ.
నేను చేస్తా.
చేసుకో.
చేసి ఒక్కసారి మరి ఏమని అడుగుదామంటే మరి తీసుకొచ్చిరా లేదా అని అడుగుతా.
కాయ వైజాగ్ సత్య కైసా హై తుమ్?
కాదు.
కైసా హై పాపా కైసా హై పూచో.
పాప కైసా హై? డాడీ ఎట్లున్నాడు అడగాలనా? అరే సత్య.
హలో. చెప్పు.
ఏడు తీసుకొచ్చిరా తాతని?
వరంగల్లో ఉన్నాడు.
ఏ మూడు రెండు రోజుల క్రితమే పోయి తీసుకొస్తున్నా, డాడీని తీసుకొస్తున్నా అని వీడియోలు పెడితే గారు అయ్యా. ఆ?
నీకు కావాల్సింది ఏంట్రా?
ఏ తీసుకొచ్చిరా లేదా తాతను తీసుకొస్తే ఒక ఇంటర్వ్యూ అన్న మా చేద్దామని.
నీకు కావాల్సింది ఏంటి?
ఆ?
ఆయన తెచ్చిన ఉంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు.
అయ్యో అంతేనా?
ఉండడు ఆయన.
నువ్వు వెళ్ళి మమ్మీని తీసుకొని మా డాడీని తీసుకొని రానికి వెళ్తున్నాము గుడ్ న్యూస్ అని రెండు వీడియోలు పెట్టేసరికి నేను ఫోన్ చేస్తున్నా.
ఆయన రాడు, ఆల్రెడీ వెళ్ళారు, వాళ్ళ వైఫ్ వాళ్ళు వెళ్ళారు, రానన్నాడు.
అయ్యో రానంటుండా?
వరంగలే కదా అడుగు సొంత ఊరు, వాడికి అక్కడ ఉండడం ఇష్టం.
అంతేనా? మరి లేకపోతే రేపు మనం పోయేద్దామా మరో ఒకసారి? ఒక
నేను నాకు అంత ఓపిక లేదు ఆయన.
నీ గోపిక కార్లో తీసుకుపోతారా నాయన, నువ్వు రా.
లేదు, నాకు అంత ఓపిక లేదు.
నువ్వు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, వచ్చి జర మాకు కూడా సపోర్ట్ చేసినట్టు అవుతుంది కదా నాయన.
లేదు, నేను అంత దూరం రాలేదు, చలికాలం నేను నెలలో.
అమ్మో ఎచ్చగా ఏమన్నా సుధరాన్సం ఏమన్నా? ఆ?
వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ వైఫ్ వాళ్ళ కొడుకు అందరూ వెళ్ళారు, రాను అనేసారు, వాళ్ళు వచ్చేసారు కూడా ఆల్రెడీ.
అవునా?
నేను ఇక్కడే ఉంటాను, అప్పుడే రాను అన్నాడు.
డబ్బులు సంపాదిస్తున్నట్టుండు అందుకే రానంటున్నట్టుండు ఆ పెద్ద మనిషి.
నువ్వు వెళ్ళు, వెళ్తే అక్కడే ఉంటాడు. అక్కడ మన వరంగల్ బస్ స్టాండ్ లోనే పడుకుంటాడు. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
ఎవరినైనా చెప్తారా?
వరంగల్ బస్ స్టాప్ లోనే పడుకుంటాడు.
సరే నేను వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేస్తాను నీకు, ఒకసారి వీడియో కాల్ చేస్తాను.
సరే, ఓకే.
Okay okay right.
బాగా మాట్లాడినావు నువ్వు, చాలా చక్కగా మాట్లాడినావు. అయితే వరంగల్కి పోయి వరంగల్ బస్ స్టాప్లోనే అనుకుంటున్నా.
చెప్పిండు కదా ఇప్పుడు ఫస్ట్ పండుకుంటున్నా నన్ను క్వశ్చన్ వేస్తా నా మా డాడా వీళ్ళ డాడీ కాబట్టి.
అచ్చా నీ అది పప్ప పప్ప డాడీ అది పప్ప.
వాళ్ళ డాడీ పప్ప పప్పా.
సో ఇదన్నమాట గైస్. ఇందులో ఆయన చెప్పకుండా పోంది ఆయన తప్పు. అండ్ ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో ఆయన ఒక స్టేజ్లో ఉన్నాడు కాబట్టి, అంటే ఆయనకి ఏం పైసలు లేకపోవచ్చు, కానీ ఒక కుర్చీ తాత అని ఒక పేరు ఉంది కాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉండే, అది ఆయన రూల్ బ్రేక్ చేసుకున్నాడు.
పేరుంది, పేరు పేరు.
అండ్ ఇన్ఫ్లుయెన్సర్లు వచ్చి ఆయన చనిపోయిండు అని ఎవరేం చెప్పలే, వాళ్ళు కన్ఫర్మేషన్, పోలీసు వాళ్ళు కన్ఫర్మేషన్ ఆయనైనా చెక్ చేసుకున్న తర్వాత ఒక అపోహలో మాట్లాడిండు అనమాట. సో ఈ వీళ్ళది ఎవరిది కూడా తప్పు కాదు, కుర్చీ తాతే తప్పు. ఒకవేళ కుర్చీ తాత ఈ వీడియో ఇస్తే నువ్వు కుర్చీలు మడత లేకపోతే కుర్చీల కిందే కానీ జర మీ భార్య చెప్పింది నువ్వు కుర్చీలు మడత పెట్టలేవు, నువ్వు డైలాగ్ కొట్టినావు, డైలాగ్ స్టార్ అని చెప్పేసి నీకు కుర్చీ తాత, అదే అదే నువ్వు కుర్చీ తాతవు కానీ కాదు కుర్చీ కింది తాతవు అని పెట్టాలి నీ పేరు, డైలాగ్ స్టార్ అని పెట్టాలి.
జర భార్య పిల్లల మాట ఇనుమని చెప్పుదాం అంతే ఇక. కానీ పాప ఆమె చాలా బాగా ఏడుస్తుంది అనమాట. ఎంతైనా కానీ భర్త భర్తనే కదా, ఆడు కొట్టని తిట్టని ఉండని లేని నన్ను ప్రేమగా చూసుకుంటారమ్మా,
నీ భార్య చెప్పిన మాటలు ఇను పెద్ద మనిషి నువ్వు.
నోరారా
సిగ్గు శరము జర తెచ్చుకో, అర్థమవుతుందా? ఎందుకంటే నీ భార్య చెప్పిన మాట, నా భర్త ఎంతైనా భర్తనే కదా, తను బతికుండనగానే నాకు మంచిగా అనిపించింది, అని చచ్చిపోయాడంటే నా పానం అవిసిపోయింది అనేసి చెప్పింది. నీ భార్యను చూసుకో, అర్థమవుతుంది? నా భర్త నా మాట వినడు అనే మాట చెప్పింది. ఇను జర, ఇప్పుడైనా అర్థమవుతుందా? పొద్దున లేవక ముందుకే, మత్తు దిగక ముందుకే కోటర్ వేస్తాడంట.
అమ్మా.
ఈ రోజులల్లా మమ్మల్ని మా అయ్య నేను ఒకటి రెండు బీర్లు తాగగానే గంతగానం తాగుతున్నావేం రా, కిడ్నీకి అవేమంటారు, లివర్ ఉంటుందా పోతుందా అని అడుగుతుండు. నువ్వు నేను ఇంత వయసు అని నేను ఇంత తాగుతాను, మా అయ్య నా అంటుడు. నువ్వు గంధ ముసలోని, మరి నీకేమైనా కాగల పుసుకున్నా మేమందరం ఏమైపోవాలి?
మీ డాడీకి ఒక చిన్న ఆన్సర్ చెప్పేది ఉంటుంది.
మరి ఆడా?
మీ డాడీ లివర్లు ఖరాబ్ అవుతున్నాయి రా అన్నాడుగా. అవును డాడీ, నా లివర్ ఖరాబ్ కాకుండా ఫస్ట్ నేను కోడి లివర్ తిన్న తర్వాత మందు తాగుతున్నా అని చెప్పాలి.
అచ్చా, చిటికెలు చిటికెలు.
ఎందుకంటే ఏదైనా ఖరాబ్ అయితే ఏ కోడి లివర్ ఖరాబ్
లివర్ ఖరాబ్ అవుతా మనకు తెలియదు కదా, ఏదో ఒక లివర్ని డ్యామేజ్ చేద్దాం అనుకుంటది.
కోడి లివర్ ఖరాబ్ డ్యామేజ్ చేస్తుంది, మన లివర్ సేఫ్ డాడీ అని చెప్పేది ఉంటుంది.
సరే, ఎండింగ్ చెప్పేసి మన ఛానల్ పేరు చెప్పేసి.
ఇప్పటి నుంచి అదే మాట. సో గాయ్స్, ఇదన్నమాట ఈ రోజు వీడియో. ఈ రోజు కాదు, రేపైనా ఇదే వీడియో, ఎల్లుండైనా ఇదే వీడియో. మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు వీడియో ఇది.
ఇగో మంచిగా ఉండదు మరి.
మంచిగా ఉండదు మరి. ఇక ఏడు కాడికి దబదబనా?
సబ్స్క్రైబ్ చేయరు.
ఏ వద్దు. మెల్లగా సబ్స్క్రైబ్ చేసినా కానీ సబ్స్క్రైబ్ అయితే చెయ్యరు.
చేయరు.
చెయ్యరు, షేర్ చేయరు. షేర్ అది పైసలు ఏం కాదు దానికి. షేర్ చేస్తే పైసలు ఏం ఖర్చు కాదు.
షేర్ చేస్తే పైసలు ఖర్చు కాదు, సబ్స్క్రైబ్ చేస్తే పైసలు ఖర్చు కాదు, పైసలు ఫాలో.
కానీ ఇంకోటి అసలు మనం చెప్పడం మర్చిపోయినాం.
మర్చిపోయినా.
మన వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం, అందుకోసమే ఇది.
Guys, ఇదే కుర్చీ తాతనే ఏమంటారు?
పునర్వైభవం తీసుకొచ్చేది కుర్చీ తాత వీడియోనే. పునర్వైభవం తీసుకొచ్చి పిల్లర్ వేసిండే, పిల్లర్ వేసిండు.
పిల్లర్ వేసిండు.
పిల్లర్ గుంతలు ఇప్పుడే మట్టి తోడుతున్నాము. ఇక పిల్లర్ గుంత రేపు ఎడిటింగ్ అయిపోయినాక పిల్లర్ గుంతలు పిల్లర్ పడుతుంది. పిల్లర్ గుంత పడడానికో భీములు పడతాయి.
భీములు గట్టిగా పడతాయి ఇట్లా.
స్లాబులు పడతాయి, గోడలు అవుతాయి, సెల్ఫులు అవుతాయి, లైట్లు అవుతాయి, కటికలు అవుతాయి, అన్నీ అవుతాయి. కచ్చ కచ్చ వీడియోలు చేద్దాం.
కచ్చ కచ్చ. కస్స కస్స అంటారు మా వాళ్ళు.
కచ్చ కచ్చ.
అచ్చా.
కచ్చ కచ్చ వీడియోలు ఉంటాయి.
సరే, thank you. జంజీస్ అందరు కూడా ప్లీజ్ దయచేసి ఫాలో కండి, ఓకేనా?
Okay, love you to all, sign up.